TV95 NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో మంగళవారం ఏపీ ఫుడ్ కమీషన్ చైర్మన్ విజయ ప్రతాప్ కుమార్ రెడ్డి పర్యటించి పలు ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలను, వెల్ఫేర్ హాస్టల్స్ ను, మధ్యాహ్నం భోజన పథకంను, రేషన్ షాప్స్ లను తనిఖీ నిర్వహించాము. నిర్వహించిన తనిఖీలు సంతృప్తికరంగా ఉన్నాయని, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఇస్తున్న అన్నంపై కకృతి పడకండి అంటూ అధికారులను హెచ్చరించారు. ఇతర శాఖలో జరుగుతున్న అవినీతి వేరు అని తెలిపారు. పేద పిల్లలకు ప్రభుత్వం ఇచ్చిన మెనూ ప్రకారం సరిగ్గా పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ, రెవెన్యూ శాఖ, పోలీసు శాఖ పాల్గొన్నారు.
పప్పు తాలింపు పెట్టారా? నేను పచ్చివాసన వస్తా అనుకున్నాను. రోజు ఇలానే చేస్తారా లేదా నేను వస్తున్నానని చేశారా? గంజి వచ్చారా? గంజి వచ్చారా? చెప్పు గట్టిగా. గంజి ఉంచితే కూడా ముద్ద ముద్ద వచ్చింది. సేమ్ తింటే కానీ ఒక దగ్గర ఎక్కువ ఉన్నాయి, ఒక దగ్గర తక్కువ ఉన్నాయి. రైట్, ఈ బాగుంది. అట్లా వాళ్ళు ఏంటంటే ఆయన కూడా పాపం మంచిగానే లేదు సార్ ఎప్పుడు రాదు అట్లా అని అంటున్నాడు. బై మిస్టేక్ వేసేస్తా ఉంటారు పాపం. మంచిదండి, గంజి ఉంచిపోయేదండి. గంజి ఉంచుతారు మామూలుగా. మంచిది. ఈ నాలుగు పదార్థాలతో తయారు చేసిన చిన్న పదార్థం అండి. అది 5 mm లెంగ్త్, 2.5 mm విడ్త్ ఉంది, బియ్యం ఆకారంలో ఉంటుంది. అది అన్నంలో కరిగిపోతుంది, మెతుకులాగా చేతికి దొరకదు. క్లియర్? మీ ఇంట్లో మీ పేరు ఓకేనండి. అందరు వస్తున్నాయా అన్ని ఫేస్లు? వి షేప్ అండి, ఫోటో మేనర్ వి షేప్. ఎప్పుడు వి షేప్ అనమాట ఫోటో మేనర్. అసలు ఆ ఫస్ట్ ఉండాలి ఫోటో బాగుంది. నెల్లూరు జిల్లాలోని కందుకూరు గ్రామంలో ఈ కందుకూరు నియోజకవర్గంలో విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇది దాదాపు మధ్యాహ్నం వరకు దాదాపు 15-20 సెంటర్లు, I mean civil సప్లైకి సంబంధించి రేషన్ షాప్స్, ఎండియు ఆటోలు, అలాగే అంగన్వాడీ సెంటర్స్, దాని తర్వాత మధ్యాహ్న భోజన పథకం, సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, అలాగే మన కొత్తగా పెట్టారు ఈ పేరు డొక్కా సీతమ్మ అని. చాలా హర్షించదగ్గ విషయం. దేశ నాయకుల పేర్లు పెట్టడం అనేది చాలా అవసరం. అది ఎప్పటికీ మారని సందర్భం, అది దాన్ని మనం హర్షించాలా. అలాగే అంగన్వాడీ సెంటర్లు, అలాగే వెల్ఫేర్ హాస్టల్స్, ఇవే కాకుండా మన ఫుడ్ కమిషన్ అనేది పిఎం మాతృవందన యోజన, ప్రధానమంత్రి మాతృవందన యోజన అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి 5,000 రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కన్నా 6,000 రూపాయలు ఇచ్చే పథకాలు. ఈ పథకాలకు సంబంధించి ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013కి లోబడి ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. దీంట్లో ఎటువంటి ఇది లేకుండా ఎంతో జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మంచిగా పనిచేయాలా, పేద బడుగు బలహీన వర్గాలకు మంచి భోజనాలు ఇవ్వాలా, ఆకలి చావులు ఉండకూడదు అనే ఒక మంచి మీమాంసతో ఈ కమిషన్ అనేది ఏపీ స్టేట్లో పనిచేస్తుంది. ఎన్నో చేర్పులు, మార్పులు, ఎన్నో ప్రత్యేకమైన ఇది తీసుకురావడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ సెంటర్స్కు మధ్యాహ్న భోజన పథకానికి డోర్ డెలివరీ రైస్ ఇస్తున్నారంటే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ యొక్క దాని ఫలితమే. అలాగే మన హమాలీలకు రేట్లు పెంచడం అయితేంది, మెనూలో చేర్పులు మార్పులు అయితేంది, వీటన్నిటిలో కూడా ఫుడ్ కమిషన్ సజెషన్స్ అన్నీ ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కందుకూరు నియోజకవర్గంలోని మన చుండి, అలాగే వివిపాలెం, ఇట్లా చుండిలోని మాలకొండ, పోలు, పాలూరు, ఇది పోకూరు, ఇట్లా మన కందుకూరు టౌను, వీటన్నిటిలో కూడా ఎన్నో చూసాం. కొన్ని అంగన్వాడీ సెంటర్స్ ఒక దగ్గర ఎక్కడో కొంచెము అటెండెన్స్ వేరియేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి మెమో ఇవ్వడం జరిగింది. ఇంకా తర్వాత అన్నీ కూడా పర్వాలేదు. కస్తూర్బా సెంటర్లో కొంతమంది బయట పబ్లిక్ కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు, అవన్నీ పోయి చూడడం జరిగింది. పర్లేదు, బాగానే ఉంది, ఇంకా కూడా అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక కోటూరులో ఒక డీలర్ షాపు, ఆయన మీద మాకు కంప్లైంట్లు వచ్చాయి. అవి అక్కడ కూడా పోయి చూసాము. అక్కడ కూడా ఆయన డీలర్ లేడు, కానీ అదేదో రేషన్ బండ్లు అమ్మడి పోయి కొనుక్కొని వస్తా ఉన్నాడు అని చెప్పేసి మాకు కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. ఆ కంప్లైంట్ల మీద పోతే మేము వచ్చేదంతా బహిర్గతం అండి, తెలుస్తుంది అందరికీ, ప్రోటోకాల్ అది. దానికని తెలిసి కొంచెం గట్టి వార్నింగ్ ఇచ్చి వచ్చాం. ఒకసారి జరగకూడదు, నాకు ఏదైనా వీడియోలు వస్తాయి. ఇది కూడా చెప్తున్నానండి అందరికీ కూడా, మన అందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్పేది, ఏదైనా వీడియోలు తీసి AP state food commission WhatsApp number 9490551117 ఈ నెంబర్కు వీడియోల రూపంలో పెడితే మేము విజయవాడ ఆఫీస్లో కూర్చొని మేము చర్యలు తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది.
ఒక ఫుడ్ కమిషన్ చైర్మన్, ఒక నలుగురు మెంబర్లు ఉన్నారు. మేమందరం రాష్ట్రం అంతా తిరగాలంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అందుకని సోషల్ మీడియాలో కొన్ని మీ వీడియోలు పెట్టి ఇట్లా ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవి చూసైనా కానీ ఎవరైనా తప్పులు చేసే వాళ్ళు చేయకుండా అధికారులు కొంతమంది కక్కుర్తి పడతా ఉన్నారు. ఆహారం అనేది పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే అన్నము, ఆ అన్నాల మీద కక్కుర్తి పడొద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా పొరపాట్లు చేయకండి. మంచిగా ఈ భోజనాలు అంటే నేను చెప్పేది ఇదేనండి, ఎక్కడెక్కడో జరుగుతూ ఉన్నాయి కదా, ఎక్కడో కాంట్రాక్ట్లో లేకుంటే కన్నా ఆర్ఎన్బిలోనో లేకుంటే కన్నా వాటర్స్లోనో లేకుంటే రెవెన్యూలోనో ఎన్నో మోసాలు జరుగుతూ ఉన్నాయి కదా అంటారండి చాలామంది, వాస్తవం. కానీ అది కాదండి, అవన్నీ మనకు అనవసరం. భోజనాలండి, ఏదైనా సరే మనం బతికేది కూడు గుడ్డ గుడ్డ, ఇవి ఆ వాటిల్లోనే మనము ఏదో తూట్లు పొడిస్తే పేద పిల్లలండి, మనకేం పెద్ద పెద్ద కార్లలో రారు. మన హాస్టల్స్ కానీ, మన గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మన అంగన్వాడీ సెంటర్స్ కానీ పేద పిల్లలు వస్తారు. వాళ్ళకు కడుపు నిండా మెనూ ప్రకారం వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చి పెట్టద్దు, తక్కువ అవద్దు, మెనూ ప్రకారం సక్రమంగా వడ్డిమ్మని చెప్పేసి వాళ్ళకి సక్రమంగా పెట్టండి అని చెప్పేసి నేను ఈ నెల్లూరు జిల్లాలోని అందరినీ కోరుకుంటా ఉన్నా. అలాగే మన ఈ కందుకూరులో పర్వాలేదు, నా I'm satisfied. ప్రస్తుతానికి కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవన్నీ అక్కడే సవరిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా కొన్ని చూసేది ఉంది. ఈ విషయంలో అధికారులందరూ సహకరిస్తూ ఉన్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఎప్పటికి కూడా మళ్ళీ భోజనాలండి, National Food Security Act serious ఉంటుంది. సుమోటోగా తీసుకుంటాం మేము. సుమోటో తీసుకుని కేసులు పెట్టచ్చు, మెమోస్ ఇవ్వచ్చు, షోకాజ్ నోటీసులు ఇవ్వచ్చు, ఫైన్లు వేయచ్చు, ఉద్యోగాలు పోతాయి, కోర్టు చుట్టూ తిరగాల, మా కోర్టు ఉంటుంది పర్సనల్గా. అదన్నీ ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కోవద్దండి. రేపు రిటైర్మెంట్ అప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి మీకు. ఏదో చిన్న చిన్న వాటికి ఏముందిలే అనుకుంటారు, చాలా నెగ్లిజెన్సీ అండి. అది ఏదైనా వీడియోల రూపంలో అట్లా వస్తే మటుకు చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తాను. Thank you, thank you అండి.